ఎంతో యమ్మీగా ఎంతో రుచిగా ఉండేటువంటి ఎగ్ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. అది ఉల్లిపాయ కారంతో అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ముందుగా దానికి కానీ నేను ఒక 6 ఎగ్స్ని బాయిల్ చేసేసుకున్నానండి. చల్లారిన తర్వాత ఇంకా పైన పెంకు తీసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసుకుని చీలికల్లా కట్ చేసుకుని 8 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా బాణర్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు కోట్ చేసుకున్నటువంటి ఎగ్స్ని వేసేసుకుని ఇలా రౌండ్గా రొటేట్ చేస్తూ మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే కింద అడుగంటడం అట్లా ఉండదన్నమాట. చక్కగా ఫ్రై అయిపోతాయి. మనం స్టిర్ చేస్తూ ఉన్నప్పుడు కింద అంటుకోదు. ఇంకా దీని మీద మంచిగా ఒక కోట్ వచ్చి బాగా వేగిన తర్వాత మనం వాటిని తీసేసుకుని మనము గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసేసాం. కరివేపాకు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాం. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు దీన్ని వేగనిస్తామన్నమాట. మూత పెట్టేసుకుని ఆఫ్టర్ 2 మినిట్స్ కొంచెం ఆయిల్ అలా సెపరేట్ అవుతున్నప్పుడు మనం హాఫ్ గ్రేవీ పక్క తీసేసుకుని ఇప్పుడు ఎగ్స్ని ఇలా హాఫ్గా కట్ చేసుకున్నానండి నేను. వాటిని యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఏదైతే గ్రేవీ పక్క తీసి పెట్టామో దాన్ని పైనుంచి వేసేసుకుంటాము. అలా వేయటం వల్ల ఏంటంటే ఎగ్ డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా పర్ఫెక్ట్గా మొత్తం అంతటికి మసాలా పడుతుంది అనమాట. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని జస్ట్ ఇలా కుదిపినట్టు చేస్తే ఏంటంటే అంత అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి మనము ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటాము. ఇంకంతే, మన ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి ఎంత బాగుంటుందో చెప్పలేను. మీరు వేడి వేడి అన్నంలో ఎగ్ ఫ్రై వేసుకుని తినండి, ఆ రుచిని చాలా చాలా ఇష్టపడతారండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.